నమస్తే, Prime9 special ఇంటర్వ్యూకి స్వాగతం. నేను సునీల్. ఈరోజు మనం అతిపెద్ద నియోజకవర్గాల్లో, పార్లమెంట్ నియోజకవర్గాల్లో విస్తీర్ణ పరంగా అతిపెద్దదైనటువంటి అరకు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి kothapalli geetha గారి దగ్గరికి వచ్చేసాం. అది కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ఆవిడ పోటీ చేస్తుండడం ఇక్కడ గమనార్హం. సో రూరల్ నియోజకవర్గ వ్యాప్తంగా, అంటే రూరల్ ప్రాంతాలు ఎక్కువగా ఉండేటువంటి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో కమలం పువ్వు గుర్తుని ప్రజలు ఎంతవరకు అర్థం చేసుకుంటున్నారు, ప్రజల వద్దకు ఎంతవరకు వెళ్ళింది, మేడం ప్రచారం ఎలా సాగుతోంది, అందులో ప్రజల స్పందన ఎలా ఉంది అనే విషయాలన్నింటినీ తెలుసుకుందాం. మేడం మనతోనే ఉన్నారు. Madam welcome.
నమస్కారం.
నమస్తే మేడం. ప్రచారం ఎలా జరుగుతోంది?
అద్భుతంగా జరుగుతుందండి, చాలా బాగుంది. ఎందుకంటే ప్రజలు చాలా విసిగి వేసారిపోయారు. అన్ని రకాలుగా గిరిజనుల్ని జగన్మోహన్ రెడ్డి మోసం చేయడం జరిగింది. ఎందుకంటే రెండుసార్లు వైఎస్ఆర్కి ఓటేయడం జరిగింది అక్కడ. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గిరిజన సమస్యల గురించి స్పందించలేదు, అసలు పట్టించుకున్న పరిస్థితి కూడా లేదు ఇన్ఫ్యాక్ట్. సో ప్రజలందరూ కూడా ఎలా అయితే నమ్మకంతో ఓటేశారో, ఇప్పుడే నేను మాట్లాడుతూ చెప్పాను, గిరిజనులు బేసికల్లీ ఇంకా అమ్ముడు పోరు. ఎందుకంటే మనం చూస్తే ప్రాంతం కింద ప్రాంతాల్లో, మామూలుగా పల్లం ప్రాంతాల్లో, ఆర్డినరీ ఓసీ అంటే బయట నియోజకవర్గాల్లో డబ్బు ప్రాబల్యం చాలా ఉంటుంది. అండ్ ఓట్లకి చాలా ఒక రకంగా చెప్పాలంటే ఎంత ఖర్చు పెడితే గెలుస్తాం, అంత ఖర్చు పెడితే గెలుస్తాం అని అంటారు. అట్లాంటిది అరకు పార్లమెంట్ నియోజకవర్గంలోని 80% ట్రైబల్ పాపులేషన్ ఉన్న కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇంకా గిరిజనులు మనసులు చాలా చాలా స్వచ్ఛమైనవి, పాల లాంటి మేగడ్ లాంటి మనసులు. సో ఇప్పటికీ కూడా ఎవరైతే మనకు మంచి చేస్తారో అని డెఫినెట్గా ఆలోచించి ఓటేసే మనస్తత్వం గిరిజనులది. సో ఈసారి ఖచ్చితంగా కూడా ప్రజలు ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు.
గీత గారు, మీరు చెప్పారు 2 పర్యాయాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీని ఆదరించారు ఆ నియోజకవర్గ ప్రజలని. అందులో మొదటిసారి ఆదరించింది మిమ్మల్ని. సో అప్పుడు మీరు పార్టీలో ఉండి తర్వాత బయటికి రావడం జరిగింది. ఎందుకు బయటకు వచ్చారు? ఎందుకు ఒక జనజాగృతి అనేటువంటి ఒక పార్టీని స్థాపించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆ రోజు అగ్రెసివ్గా కూడా మాట్లాడారు మీరు పార్టీ లాంచ్ చేసే రోజు.
యాక్చువల్లీ నేను వైఎస్ఆర్సీపీలో 2013లో జాయిన్ అయ్యాను. నేను కూడా యువకుడు, ఉత్సాహవంతుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆదర్శాలతో వచ్చాడు, డెఫినెట్గా మంచి చేస్తాడు ప్రజలకి అని నమ్మి పార్టీలో జాయిన్ అయ్యి పార్టీకి చాలా కష్టపడడం జరిగింది.
ఎందుకంటే అప్పుడు కూడా ఫ్యాన్ సింబల్ 2 నెలల ముందు అలాట్ అయింది. సో చాలా కష్టపడి ఫ్యాన్ గుర్తును తీసుకువెళ్ళడం జరిగింది. తర్వాత యాక్చువల్లీ నేను ఫైట్ చేయవలసింది చాలామంది వ్యతిరేకత లోపలున్న నాయకులతోటే నేను ఫైట్ చేయవలసి వచ్చింది. బయట టీడీపీతో యుద్ధం ఏమీ చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ ఇంటర్నల్ యుద్ధమే ఎక్కువైపోయింది నాకు అప్పుడు కూడా. సో అలాగా గెలిచిన తర్వాత 91,000 మెజారిటీతో గెలిచాను. గెలిచిన తర్వాత నార్మల్లీ నేనేమి అనుకున్నానంటే మొత్తం 7 కాన్స్టిట్యున్సీలు అంటే గుంటూరు నియోజకవర్గం వరకు ఎవరు గెలవలేదు, ఇంక్లూడింగ్ ఆయన ఓన్ మదర్ కూడా, విజయమ్మ గారు కూడా ఓడిపోవడం జరిగింది.
అవును, వైజాగ్లో ఓడిపోయారు.
సో ఒక మహిళగా అంత కష్టపడి పనిచేసి గెలిచిన తర్వాత పార్టీ ఎంతో కొంత రెస్పెక్ట్ ఇస్తుందని ఊహించడం జరిగింది. అంటే మణులు మాణిక్యాలు అడగలేదు, అట్ the same time నా స్వప్రయోజనం కోసం అడగలేదు. కానీ ఆత్మాభిమానం ఉన్న వ్యక్తిగా నేను పార్టీలో ఇమడలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నెల రోజులే, ఇన్ఫ్యాక్ట్ ప్రమాణ స్వీకారం జూన్లో చేస్తే జూలైలోనే డిఫర్ అవ్వడం జరిగింది. అంటే కేవలం అభిమానం దెబ్బతినడం వల్ల. అండ్ ఈ రోజుల్లో మనం అభిమానం దెబ్బతింటే కుటుంబాలే నిలబట్టలేదు.
అఫ్ కోర్స్ సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్.
చాలామంది పార్టీ చాలా ఇంపార్టెంట్, పర్టికులర్లీ మహిళలకు. ఎందుకంటే మహిళలకి సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోతే బతుకున్నా చచ్చిపోయినట్టే.
సొంత చెల్లెల్ని ఈరోజు కొంగు చాచి ప్రజలని అర్థిస్తున్నటువంటి పరిస్థితి, ఓట్లు వెయ్యండి అని వేరే పార్టీ అయినప్పటికీ, అంటే సొంత కుటుంబంలోనే న్యాయం జరగలేదు అంటున్నారు. మీరేమో 2019లో మీరే ముందు గ్రహించినట్టున్నారు, 2014లోనే మీరు ముందే గ్రహించినట్టున్నారు.
14 అంటే అది ఇంటర్నల్ పార్టీ ఇష్యూ అండి, internal family issue. In fact సొంత బాబాయిని హత్య చేసిన వాళ్ళని కాపాడడమో మరి ఆయనే దానికి పూనుకున్నారో మనకి తెలీదు, అది తేలవలసింది ఉంది కోర్టులో.
ఆజ్యం పోసారో తెలియదు.
ఆయన మనస్తత్వమే అట్లాంటిది. అండ్ తెలుగుదేశం పార్టీ కూడా ఒక స్టాండ్ తీసుకుంది సైకో జగన్ అని. బేసికల్లీ ఏంటంటే ఆయనకి ప్రజలతోటి, ఆయన ప్రజల్ని ఎట్లా చూస్తారంటే అవసరాలకి వాడుకున్న టిష్యూ పేపర్లా చూస్తారు.
ఓకే,
సో ఆయన ఓటు అవసరం ఉన్నప్పుడు మీకు మంచి జరిగితే ఓటు వేయండి అని అడుగుతున్నారు. మంచి జరిగిందో లేదో ఆయనకి తెలీదా?
That's what.
ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో జీవో నెంబర్ 3 క్యాన్సిల్ చేయడం వల్ల గిరిజనులు జరిగిన అన్యాయం తెలీదా? మైనింగ్ మాఫియా రెచ్చిపోవడం వల్ల జరుగుతున్న అన్యాయం తెలియట్లేదా? గిరిజన మహిళలు అక్రమంగా తరలుతుంటే ఆ బాధ తెలియడం లేదా? గంజాయి పరంగా చాలామంది యువతలు పడుతుంటే ఆ భారం తెలియట్లేదా?
అవును,
సప్లాన్ నిధులు మొత్తం పోతే గిరిజన ప్రాంత అభివృద్ధికి నోచుకోకపోతే ఆ బాధ తెలియటం లేదా? సో ఇట్లాగా ఎన్ని సమస్యలు ఉన్నా మంచినీళ్ళు కూడా దొరకకుండా ఉండి గిరిజన తాండాల్లో చాలా చాలా బాధపడుతుంటే ప్రజలు ఆ బాధ తెలియడం లేదా? ఎండ్ ఆఫ్ the day అవన్నీ ఆయనకి తెలియవు. ఆయనకి తెలిసింది ఒకే ఒక్కటి ఏంటంటే ఓట్ల కోసం ప్రజల్ని నేను కొనుక్కుంటున్నాను అంటే సంక్షేమ పథకాలు.
సంక్షేమ పథకాల రూపంలో అంటారు.
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నార్మల్లీ ఇంతకుముందు ఎట్లాగంటే ఆ టైంలో ఎలక్షన్ టైంలో ఏదో ప్రజల్ని మభ్యపెట్టడానికి ఒకప్పుడు ఓటుకి నోటని ఇచ్చేవారు.
అవును అవును,
ఈయన అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజల్ని ఎలాగా అంటే తన వైపుకి తిప్పుకోవాలి, ఎలాగా వాళ్ళు సంక్షేమం అంటే ఇంకా ప్రజల్ని ఏంటంటే వాళ్ళు ఎందుకు పనికి రాకుండా నెల అయ్యేసరికి జగన్మోహన్ రెడ్డి మాకేమిస్తాడు అని వెయిట్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు.
అదే పనిలో ఉన్నారు.
సంక్షేమం ఆయన ఒక్కరికి సొంతమేం కాదు, కేంద్ర ప్రభుత్వం ఎన్నో చేస్తుంది.
అవును,
60% కేంద్ర ప్రభుత్వం గ్రాంట్, అది 5% ఇది పెట్టుకున్నది, మిగతా స్టేట్ గవర్నమెంట్ షేరు. తన షేర్ పెట్టలేక ట్రైకార్నే కంప్లీట్గా నిర్వీర్యం చేసేసారు.
రైట్. ఈ పార్లమెంట్లో మీరు రిప్రజెంటేటివ్గా ఉన్నప్పుడు ఒక కాన్స్టిట్యున్సీకి మీరు అనేక డిస్కషన్స్లో పాల్గొంటూ ఉంటారు, మీరు రిప్రజెంటేషన్ ఇస్తారు, మీ ప్రాంతాల్లో ఉన్న సమస్యలని లేవనెత్తుతూ ఉంటారు. మరి 5 ఏళ్లలో నాకు మాధవి గారు అట్లా మాట్లాడిన సందర్భాలు 1-2 తప్పితే నియోజకవర్గానికి సంబంధించి మీరేమైనా చూసారా? మీకు చాలా పెద్ద విస్తీర్ణం కలిగినటువంటి నియోజకవర్గం కాబట్టి మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతున్నాను, what are the differences you are seeing now?
అంటే నేనున్నప్పుడు పార్టీతో డిఫర్ అయినా కూడా, పార్టీతో డిఫర్ అయితే నార్మల్లీ అవకాశమే దొరకదు పార్లమెంట్లో. కానీ నాకున్న అనుభవంతో, బ్యూరోక్రాట్గా నాకున్న అనుభవంతో ఎట్లా సిచ్యువేషన్ని వాడుకొని మనం మాట్లాడగలము, ఎలా లోపలికి ఇన్వాల్వ్ అయ్యి మనం చేయగలము అని చెప్పి దాని మీద అధ్యయనం చేసి చివరికి ఒక ప్రముఖ నాయకుడు, నేను పేరు చెప్పను, వైఎస్ఆర్సీపీలో ఒక ప్రముఖ నాయకుడు, నాతో పాటు ఎంపీగా ఉన్న ఒక అతను పక్కనున్న తమిళనాడు ఎంపీతో ఒకసారి కామెంట్ చేశాడట, ఈమెను ఎంత ఆపుదామన్నా ఆగట్లేదని. అలాగా 25 మంది ఎంపీస్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగా, హైయెస్ట్ నెంబర్ ఆఫ్ డిబేట్స్లో పాల్గొన్నా, and highest percentage of attendance, 97% attendance.
అవును,
ప్రధానమంత్రి గారు నాకు ఇచ్చిన అవకాశం ఆల్మోస్ట్ 20 సార్లు కలిసి ఉంటాను ఎంపీగా ఉన్నప్పుడు.
ఓకే
ప్రతిసారి ఒక 5 పేజీల రిప్రజెంటేషన్ పట్టుకెళ్ళేదాన్ని. 5 పేజీల రిప్రజెంటేషన్ డిపార్ట్మెంటల్ వైజ్గా ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, టూరిజం సమస్య ఉంది, కనెక్టివిటీ సమస్య ఉంది, లేకపోతే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం, 100% ఎలక్ట్రిఫికేషన్ సాధించుకున్నాం ఆ టైంలో.
ఓకే,
మళ్ళీ ఆ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఆన్సర్ వచ్చేది. ఇవన్నీ నేను 5 సంవత్సరాలుగా ఉన్నప్పుడు నేను చేయగలిగింది. అండ్ ఎంపీ నిధులు ఉంటాయి 25 crores. ఆ 25 crores ఎలా ఎక్కువ చేయాలని చెప్పి ఆలోచించి కన్వర్జెన్స్ ఫండ్స్ తీసుకొచ్చి ఎన్ఆర్ఈజిఎస్ తోటి, అంటే 20 లక్షలు రోడ్డు అయితే 5 లక్షలు నా పోర్షన్ ఇచ్చి 15 లక్షలు కన్వర్జెన్స్ చేసి 20 లక్షలకు పనులు చేసేవాళ్ళు. ఆ అమ్మాయి మామూలుగా ఆ అమ్మాయి నార్మల్ ఎడ్యుకేషన్, ఒక డ్రిల్ టీచర్గా ఉన్నారు, పీఈటీ చేసేవారు అనుకుంటాను.
టీచరు
రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 25కి 25 మంది ఎంపీలను ఇవ్వండి నేను సాధిస్తానని చెప్పిన వ్యక్తి 22 మంది ఎంపీలను ఇస్తే ఏం సాధించాడంటే ఓన్లీ హెడ్ కౌంట్ తప్పితే ఏమీ లేదు. అది కూడా ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం ప్రభుత్వం మీద తిరగబడలేక, ఆయన పబ్బం గడుపుకోవడానికి ఆయన చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆయన వలన సెంట్రల్లో ఇన్ని పదవులు, ఇంతమంది ఎంపీలు ఉండడం వల్ల ఒక్క మాధవి గారే కాదు, నిధుల కోసం అడుక్కోవడమే తప్పితే మిగతా ఏఈ కూడా వాళ్ళు చేసినట్టు నాకు కనిపించలేదు. చివరికి 2014-19 మధ్య స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చింది గవర్నమెంట్, అది కూడా అడిగి తెచ్చుకోలేని దుస్థితిలో ఈరోజు ఈ గవర్నమెంట్ ఉండింది.
అదే
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో చాలామంది అంటారు సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఇవ్వలేదు అది ఇవ్వలేదు అని. మనం ఇక్కడి నుంచి రిప్రజెంట్ చేసుకోవాలి, ఇచ్చిన డబ్బులకి యూటిలైజేషన్స్ ఇవ్వాలి. నేను లాస్ట్ టైం కూడా అదే కామెంట్ చేశాను, ఇచ్చిన డబ్బులకి యూటిలైజేషన్ ఇవ్వకుంటే ఏ గవర్నమెంట్ ఫర్దర్ ఫండ్స్ రిలీజ్ కాదు. ఇప్పుడు 10 రూపాయలు ఇచ్చిన తర్వాత మీరు నాకు ఆ 10 రూపాయలు నేను లెక్క చెప్పినప్పుడు మిగతాది నేను అడగడానికి నాకు ఆ హక్కు ఉంటుంది.
అంతేగా,
ఆ 10 రూపాయలు నేను మింగేశాను అనుకోండి, ఇంకెక్కడి నుంచి లెక్క చెప్తాను, అక్కడితో అయిపోతుంది.
అక్కడితో ఆగిపోతుంది. ఒక చిన్న పర్సనల్ క్వశ్చన్, మీ ఫ్రెండ్, మీ కొలీగ్, పక్క జిల్లా అటువంటి శ్రీకాకుళం నుంచి ఎంపీగా రిప్రజెంట్ చేస్తున్నారు. హెడ్ కౌంట్ అని మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా, ఆ విషయానికి వస్తే 2019 నుంచి 2024 దాకా లోక్సభలో రిప్రజెంటేషన్ రామ్మోహన్ నాయుడు గారిది శ్రీకాకుళంలో, ఆయన రిప్రజెంటేషన్ మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. తను బేసికల్లీ ఎర్రన్నాయుడు గారి అబ్బాయి అవ్వడం వలన, అక్కడ ఢిల్లీలో ఎక్స్పోజర్ ఉండడం వలన తనకు కూడా కొంచెం యాక్సెస్ ఉంది, అవగాహన ఉన్న యువకుడు and at the same time ఉత్సాహవంతుడైన పర్సన్ అతను. అంటే నేను చిన్నప్పటి నుంచి చూసాను, నేను డిప్యూటీ కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఫాదర్ దగ్గర నాకు చనువు ఉండింది.
Yeah,
So Rammohan Naidu definitely has a long political future because తనకి చాలా డెడికేషన్ ఉంది, కమిట్మెంట్ ఉంది. చాలా రామ్మోహన్ నాయుడు మన పార్టీలోకి వస్తే చాలా బాగుంటుంది అని బీజేపీ ఆలోచించిన రోజులు కూడా ఉన్నాయి. అంత మంచి గుర్తింపు తెచ్చుకున్నారు.
ఎస్. సో చాలా వరకు 75 ఏళ్ల స్వతంత్రావనిలో ఇంకా డోలీ మోతలు, డోలీల్లో తీసుకెళ్ళడం, అంబులెన్స్ వెళ్ళినటువంటి ప్రదేశాలు మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. వాటికి పరిష్కార మార్గాలు ఉన్నాయా?
ఉన్నాయండి. ఎందుకంటే ఇంతకుముందు చాలా ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియా ఎక్కువ ఎక్స్పోజర్ ఉండడం వలన అయితేనే, లేకపోతే మీడియాలో ప్రజలకి ఎక్కువ తెలిసే అవకాశం ఉండడం వలన చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా అది it is coming in the media, explode అవుతుంది.
అవును, explore అవుతుంది.
So what I feel is ఇంతకు ముందు ఉండే సమస్యల కన్నా ఇప్పుడు కొంచెం తగ్గినాయి అనే చెప్పాలి. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు ఆల్మోస్ట్ 5,000 కోట్ల నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంటర్నల్ రోడ్స్కి వచ్చింది. ద్వారా చాలా రోడ్లు వేసుకున్నాం. కానీ కొన్ని ఇంకా ఇప్పటికీ కూడా టఫ్ టెరైన్ కొన్ని ఉన్నాయి. ఇప్పుడు కొత్త టెక్నాలజీ కూడా వచ్చింది, ఇజ్రాయెల్ టెక్నాలజీ వచ్చింది, రోడ్లు ఎలా ఫామ్ చేయాలి కొండల మీద అన్నది. నేనైతే లాస్ట్ టైం నా ఉన్న ఎక్స్పీరియన్స్లో నేను 27 అంబులెన్సెస్ ఇవ్వడం జరిగింది. అంబులెన్సెస్ మారుమూల ప్రాంతాలు ఇప్పుడు కూడా నేను చూస్తే నా అంబులెన్సెసే కనిపిస్తాయి.
యా,
పాలిటిక్స్ చేయడమే తప్పితే ప్రజలకు పనికొచ్చే పరిస్థితి లేదు. అండ్ ప్రతి 2 కిలోమీటర్లకి ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండాలని మోడీ గారు సంకల్పించారు. కానీ మా కాన్స్టిట్యున్సీలో 20 కిలోమీటర్లకు కూడా ఒక హెల్త్ సెంటర్ లేకపోవడం.
ఆరోగ్య కేంద్రం లేదు.
సో అది actually correction, it needs correction.
So ఈ విషయాలన్నీ పక్కన పెడితే మీ సింబల్ ఇప్పుడు ఇది ఒక కొత్త డిస్కషన్. Because కమలం పువ్వు గుర్తు అనేది గిరిజన ప్రాంతాల్లో మీరు ఇప్పుడు వెళ్తున్నటువంటి నియోజకవర్గాల్లో ప్రజలకి చేరిందా, చేరువైందా, పువ్వు గుర్తు మనది అని అనేంత దాకా వెళ్ళిందా?
చెప్తాను. అది ఏమైందంటే చాలామంది పువ్వు గుర్తు గిరిజన ప్రాంతాల్లో వెళ్ళలేదు అని అన్నారు. దానికి నేను ఒకటే సమాధానం చెప్తాను. మన రాష్ట్రం మొత్తం మీద, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అసలు ఆ టైంలో టీడీపీ కూడా విత్డ్రా అయిపోయారు ఎంపీటీసీ జెడ్పీటీసీల ఎలక్షన్స్లో.
ఓకే,
ఎక్కువ పొజిషన్స్లో ఎంపీటీసీ జెడ్పీటీసీలు గెలవడం కానీ అసలు లోకల్ బాడీస్లో కానీ బీజేపీ ఒక స్టాంప్ వేసింది అరకు ప్రాంతంలో. ఇట్లాగా పాల్కొండ ఉందంటే కలువ పువ్వు అని చెప్తారు.
అవును,
అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడతారు, పువ్వు అని మాత్రం చెప్తారు. బ్యాలెట్ పేపర్లో డెఫినెట్గా ఉండే పువ్వు బీజేపీయే.
అంతే,
అట్ the same time నా ఫోటో కూడా ఉంటుంది.
అవును, రికగ్నిషన్కి. సో kothapalli geetha గారు, మీరు అట్లా వెళ్తున్నప్పుడు గిరిజనులు మీరు తిరుగుతున్న ప్రాంతాల్లో అనేక సంస్కృతులు ఉంటాయి, ఆచారాలు ఉంటాయి. అవన్నీ మీరు చూస్తున్నప్పుడు దగ్గరుండి వాళ్ళతో పాటు ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తుంటారు. ఎలా అనిపిస్తుంది వాళ్ళ స్వచ్ఛమైన మనసుని మీరు చూసినప్పుడు? మీకు ఆ చలనం అనేది కలిగిందా?
అందుకే కదండి మళ్ళీ రాజకీయాల్లో ఉండింది, లేకపోతే ఈ పాటికి ఎప్పుడో వదిలేద్దును.
మళ్ళీ వచ్చి
ఎందుకంటే గిరిజనులు స్వచ్ఛమైన మనసు అర్థం చేసుకొని వారితో మమేకమై పనిచేయడం నేను నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. ఎందుకంటే డబ్బున్న వాళ్ళకి ఎవరైనా చేస్తారు, కానీ ఎవరికైతే అవసరమో వాళ్ళకి మనం అందించగలిగితే అది that is the satisfaction to the soul.
yeah, what is the difference between బ్యూరోక్రాట్గా ఉన్నప్పుడు మీరు కనుక్కున్న, మీరు చూసినటువంటి విధానానికి ప్రజల్ని, ఇప్పుడు పబ్లిక్ దగ్గరకు వచ్చి పబ్లిక్ సర్వెంట్గా ఉన్నప్పుడు మీరు చేస్తున్నటువంటి రాజకీయాల్లోకి వచ్చి చేస్తున్నటువంటి చూస్తున్నటువంటి విధానాన్ని, చేస్తున్నటువంటి సేవా విధానాన్ని డిఫరెన్స్ ఏం ఏమైనా చూసారు?
బ్యూరోక్రాట్గా ఉన్నప్పుడు we are just implementers of law. అంటే చట్టాన్ని కేవలం అమలు పరిచే హక్కు మాత్రమే ఉంటుంది, కానీ చట్టాలు చేసే హక్కు ఉండదు.
యా,
చట్టం ఎవరు చేయగలరంటే రాజకీయంగా మనం నాయకులు అయితేనే చట్టసభల్లో చట్టాలు చేసే హక్కు ఉంటుంది.
నాయకులు చట్టసభలు.
చట్టం చేయడం అన్నది, చట్టసభల్లో కూర్చోవడం అన్నది అది పూర్వజన్మ సుకృతం అండి. 100% భగవంతుడు ఆ అవకాశాన్ని ఇవ్వడం చాలా రేర్. ఎందుకంటే ఇప్పుడు నేను ఎంపీ అయినప్పుడు కూడా ఒకటే ఆలోచించేదాన్ని, ఎంతోమంది గొప్ప వాళ్ళు నడుస్తున్న ఆ కారిడార్స్లో నడవడం, వాళ్ళ అనుభవాలతో నేర్చుకోవడం, ఆ నేర్చుకున్న అనుభవాలు మళ్ళీ లోక్సభలో మనం రిప్రజెంట్ చేసి ఇక్కడున్న కష్టాలను అక్కడ మాట్లాడి పరిష్కార దిశగా కృషి చేయడం.
కమింగ్ టు మేనిఫెస్టోస్, మోడీ ఏమో ఫ్రీబీసే వద్దంటారు, ఫ్రీబీస్ అసలు ఇవ్వకూడదు, ఫ్రీబీస్తో ప్రజల్ని ఖచ్చితంగా ఒక పని చేసే, కష్టపడి చేసే, కష్టం చేసేటువంటి ఆ గుణాన్ని దూరం చేస్తున్నాం, ప్రజలను సోమరిపోతులను చేస్తున్నాం అంటూ కూడా మోదీ చెప్తున్నటువంటి పరిస్థితి. బట్ కమింగ్ టు ఆంధ్రప్రదేశ్, మీరు ఉమ్మడిగా కూటమిగా వెళ్తున్నారు. మీ మేనిఫెస్టో చూస్తుంటే వైసీపీని తలదన్నేలాగా ఉంది అన్ని ఫ్రీ బీస్లో.
మోడీ గారు ఎప్పుడు ప్రజల్ని సోమరిపోతులను చెయ్యొద్దు అన్నదే, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్న ఉద్దేశం తప్పితే చేయూతనివ్వకూడదు అన్నది కాదు. ఇప్పుడు మనం చూస్తే ఆయుష్మాన్ భారత్ ప్రతి ఇంటికి 5 లక్షల చొప్పున ఇన్సూరెన్స్, జన్ధన్ అకౌంట్స్, జన్ధన్ అకౌంట్స్లో ఇన్సూరెన్స్ యాజ్ వెల్ యాజ్ ప్రజలకి సపోర్ట్ ఉంటుంది.
అవును,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహిళలకి డ్వాక్రా సంఘాలకి 2 లక్షల నుంచి 20 లక్షల లోన్స్, ముద్ర 5 లక్షల నుంచి 20 లక్షలకి లోన్స్ పెంచడం, అలాగే 70 సంవత్సరాలు దాటిన వారికి ఇన్సూరెన్స్ ఆయుష్మాన్ కార్డ్ ద్వారా 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. అంటే పెద్దవారికి ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఇంట్లో వారికి బర్డెన్ అవ్వకూడదు, అది కూడా కవర్ చేయాలని. అండ్ ఎందుకు వెళ్ళలేదండి,
అసలు ఆ విషయాలు వెళ్ళినాయా? జన్ధన్ నిధులు కానీ, ఈ స్టోర్ మీరు రైస్ ఇస్తున్న, డిపో రైస్ ఇస్తున్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి ఇస్తున్నది కానీ అవన్నీ మీ ఖాతాలో పడినాయా? సిన్సియర్గా చెప్పండి.
ఇప్పుడు పడుతున్నాయండి, ఇంతకు ముందు పడలేదు. వికసిత్ భారత్ యాత్ర ఎప్పుడైతే జరిగిందో ప్రతి ఊరికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వికసిత్ భారత్ యాత్ర చొప్పున ఒక వెహికల్ వెళ్ళి అక్కడ కూర్చుని ఉజ్వల ఇంకా కనెక్షన్స్ ఎవరెవరికి రావాలి, ఏం చేయాలి, అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నిధులు అంటే తప్పక వేరే దారి లేక అధికారులు కూడా వచ్చి అందులో కూర్చుని ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అని చెప్పాలి కాబట్టి చెప్పారు, తప్పని పరిస్థితి కల్పించారు.
అవును, ప్రచారం చేస్తుంది. అవును, చెప్పక తప్పని పరిస్థితి.
సో ఆ కారణంగా ఇప్పుడు ప్రజలందరికీ కూడా ఫ్రాంక్లీ స్పీకింగ్ మొన్న వెళ్ళి మీకు పెన్షన్ ఎవరు ఇస్తున్నారమ్మా అంటే కూడా మోదీ గారే ఇస్తున్నారని చెప్తున్నారు మా కాన్స్టిట్యున్సీ.
సో అయితే మీరు రోడ్స్ గురించి ఆల్రెడీ చెప్పారు, కనెక్టివిటీ తీసుకొస్తానని, ఎలక్ట్రిఫికేషన్ మీరున్న సమయంలో చేశానని చెప్పారు.
కంప్లీట్ అయింది.
ఇంకా మిగిలిన సమస్యలు ఉన్నాయి, వాటిని ఎప్పటి వరకు అంటే కొంచెం టైం పడుద్ది అన్నారు, బట్ మీరు ప్రాధాన్యత క్రమంగా ఫస్ట్ దేనికి ప్రిఫరెన్స్ ఇస్తారు?
ఫస్ట్ చెప్పాలంటే అండి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి స్కీము ఆఖరి బిందువు వరకు ప్రజలకు చేర్చాలి. అండ్ ఒక రీజనల్ పార్టీ, వేరాజ్ ఇప్పుడు పర్వతం లాంటి బీజేపీ సెంట్రల్లో ఆల్రెడీ పవర్లో ఉంది, ఉంటుంది కూడా.
అవును,
అండ్ రెండోది ఏంటంటే అనుభవం ఉంది, ఎలా చేయాలో తెలుసు. సో జూన్ 4న రిజల్ట్స్ వస్తే జూన్ 5 నుంచే I'm ready to kick start.
ఇప్పుడు మహిళలకి మోదీ ప్రభుత్వం చాలా పెద్దపీట వేస్తుంది.
ఈసారి
ఒక స్మృతి ఇరానీని చూసాం, నిర్మలా సీతారామన్ గారిని చూసాం, సుష్మా స్వరాజ్ గారిని చూసాం యూనియన్ మినిస్ట్రీలో. రేపు ఒక kothapalli geetha గారిని చూడొచ్చా?
మోదీ గారికి అలాగే బీజేపీ ప్రభుత్వానికి ఎవరి కెపాసిటీస్ని ఎలా వాడుకోవాలో వాళ్ళకి తెలుసండి. నేషనల్ పార్టీ ఎప్పుడు కూడా ఒక సామాన్య మహిళను తీసుకెళ్ళి రాష్ట్రపతిని చేసిన పరిస్థితి మనం చూసాం.
యా,
అలాగే మోడీ గారు సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చి ఆయన ఒక ప్రధానమంత్రిగా ఎదిగారు. సో భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్యులు కూడా ఎదగలిగే పార్టీ ఇది. అండ్ ప్రతి ఒక్కళ్ళ కెపాసిటీస్, కేపబిలిటీస్ని బట్టి గుర్తింపు ఉంటుంది. అండ్ నేనైతే one step at a time, ఈ ఎలక్షన్ నాకు ఛాలెంజ్, ఆ ఛాలెంజ్ని ఛాలెంజ్గా తీసుకున్నాను.
యా,
నేను 100% హైయెస్ట్ మెజారిటీ తీసుకుని ఈ కాన్స్టిట్యున్సీని గెలిపించాలి అన్న దృఢ సంకల్పంతో ఉన్నాను.
ఒకప్పుడు రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వంలో కాంగ్రెస్ హయాంలో జయలలిత గారు మీలాగానే సౌత్ ఇండియా అంటే ఒక చిన్న చూపు, సౌత్ ఇండియా అంటే ఒక బ్యాక్వర్డ్ క్లాస్, ఒక బ్యాక్వర్డ్ పీపుల్, ఇల్లిటరేట్స్ ఎక్కువగా ఉంటారు అనేటువంటి ఒక భ్రమలో నార్త్ ఇండియా ఉన్నప్పుడు జయలలిత గారు ఎంటర్ అయ్యి ఆ విషయాన్ని పటాపంచలు చేసి రాజీవ్ గాంధీ గారికి దగ్గరయ్యారు. అంటే దగ్గరయ్యారంటే ఇన్ the sense మీరు అన్నట్లుగా ఆ ర్యాపో పెంచుకున్నారు, ఆ కనెక్టివిటీని తీసుకెళ్లారు, ప్రజల సమస్యలని అడ్రస్ చేశారు, తీర్చుకున్నారు. అదొక అలా పడిపోయింది. ఇప్పుడు మీ ప్రాంతానికి వచ్చేసరికి అంటే సౌత్ ఇండియా నుంచి of course you are also representing the same area, కాకపోతే సౌత్ ఇండియాలో ఇప్పుడు కుగ్రామాలు ఎక్కువగా ఉండి గిరిజన ప్రాంతాల ప్రజలు ఎక్కువగా ఇల్లిటరేట్స్ ఉండేటువంటి ప్రాంతం నుంచి ఒక లిటరేట్గా, ఒక బ్యూరోక్రాట్గా ఇప్పుడు రిప్రజెంట్ చేస్తున్నారు. మోదీ గారితో మీకు ఆ ర్యాపోని ఈక్వల్గా కంపారిజన్ చేయవచ్చా? జయలలిత గారు రాజీవ్ గాంధీ గారు is equal to Modi గారు kothapalli geetha గారు?
అలా నేను చెప్పలేను, కానీ ఒకటి మాత్రం చెప్తాను. సౌత్ ఇండియా యాక్చువల్లీ చాలా చాలా better position than North India అన్న ఇప్పుడు అది వచ్చేసింది, క్లియర్గా వచ్చేసింది ఒకటి. రెండోది ఏంటంటే ప్రతి వ్యక్తిలోనూ ప్లస్ ఉంటాయి, మైనస్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. కానీ జయలలిత గారి లైఫ్ నాకు ఎప్పుడు కూడా mentor is like it's inspiration for me. ఇప్పుడు నేనేం భావిస్తున్నానంటే నేషనల్ పార్టీలో, భారతీయ జనతా పార్టీలో మహిళలకి చాలా రెస్పెక్ట్ ఉంది, చాలా రెస్పెక్ట్ ఉంది.
ఉంది,
అండ్ మనం చూస్తున్నాం, మీరు అన్నారు ఎంతోమంది ఎదిగారు అట్లా. కానీ అండ్ మిగతా పార్టీలో, రీజనల్ పార్టీస్లో ఉన్న ఆ లేడీస్ అంటుంటే చులకన భావం ఉండదు. రెస్పెక్టే కాకుండా చాలా they treat you with lot of dignity. And అప్పుడు జయలలిత గారు ఎలా అయితే రూరల్ ఏరియాస్ని రిప్రజెంట్ చేశారో, ఆవిడ మైనస్ పక్కన పెట్టేస్తే she work for the people.
yes,
ఇంతమంది అభిమాన ఒక తార and at the same time ఒక రాజకీయ నాయకురాళ్ళ అమ్మా నాకు పిలిపించుకున్నారు. నాకు చాలాసార్లు అనిపిస్తుంది అట్లా పిలిపించుకోవాలని.
గీతమ్మ, జయమ్మ లాగా గీతమ్మ.
<laughs> అంటే అట్లా కాదు, people own you, that is the thing.
Yes yes, own చేసుకున్నప్పుడే వస్తాయి
It's ఇదేంటంటే అది అంటే ఆవిడ చరిస్మా ఎవరికి రాదు, బట్ స్టిల్ అనిపిస్తుంది మనం ప్రజల్లో ఎంత మమేకమైతే అంత ఒక తల్లిలా మనల్ని భావించినారంటే దాని అర్థం ఏంటంటే, అంటే చాలామంది నాకు పెద్దలు చాలామంది చెప్పేవారు వేవేలకు తల్లిగా ఉండాలని. వేవేలకు తల్లిగా ఉండాలంటే అంతమందిని కనమని కాదు, అంతమంది అలా ఆదరించే వ్యక్తిగా నేను ఫీల్ అవ్వాలి, అదే జీవితానికి పరమార్థం అని.
అంతమందిని ఆదరించాలి.
ఆవిడ ఏం పట్టుకెళ్ళలేదు ఫైనల్లీ, కానీ ఆవిడ డిమైజ్ కూడా ఒక హిస్టరీ అయింది.
సో ఎప్పుడు డెఫినెట్గా అది ఉంటుంది. అండ్ రెండోది, మోదీ గారితోటి నాకున్న రిలేషన్షిప్ చెప్పాలంటే నేను కమిటెడ్గా, డెడికేటెడ్గా వర్క్ చేస్తాను, స్ట్రాంగ్ పర్సన్ని అన్న ఒక్క నమ్మకంతో మోదీ గారు నాతోటి నన్ను ఎంకరేజ్ చేస్తారు. అట్ the same time ఆయన ఆశీస్సులు ఉన్నాయి. సో ఆ ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అండ్ నా కాన్స్టిట్యున్సీకి డెఫినెట్గా మంచి చేస్తుందని నేను నమ్ముతున్నాను.
యా, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు ఇప్పుడు. వాళ్ళ సపోర్ట్ మీ కాన్స్టిట్యున్సీలో ఆ పార్టీ కార్యకర్తలు, నాయకుల సపోర్ట్, అలాగే 7 కాన్స్టిట్యున్సీస్లో ఉన్నటువంటి అభ్యర్థుల సపోర్ట్ ఎలా ఉంది?
అంత బాగుందండి. Everything is fine. Because ప్రతి ఒక్కళ్ళు గోల్ ఇప్పుడు ఒకటే, ఈ 10 తలలు రావణాసురుని, ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని, అట్ the same time సైకోలా ఉన్న ఈ పాలనని, అంటే కోతి కొబ్బరికాయ ఇచ్చినట్టుంది పరిస్థితి. సో ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలి అన్నది దృఢ సంకల్పం అందరిలో ఉంది. నిన్ననే పాల్గొండలో పవన్ కళ్యాణ్ గారితో మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఆయన కూడా చెప్పారు, 100% నేను గీతని సపోర్ట్ చేస్తున్నాను, నేను గెలిపిస్తాను అని కూడా ఆయన నాకు భరోసా హామీ ఇచ్చారు.
భరోసా, హామీ ఇచ్చాను.
సో అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా డెఫినెట్గా బీజేపీ ఈవేళ కూడా మాకు జరిగింది, అందరు అభ్యర్థులు కూటమి అభ్యర్థులు గెలవాలి అని చెప్పి ఎలాంటి తారతమ్యాలు లేకుండా పనిచేయాలని చెప్పి ఆయన కూడా క్లియర్గా చెప్పారు. సో 100% అందరూ కలిసే వెళ్తాము. ఎలాంటి అంటే చిన్న చిన్న ఎవరికైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతూ ఉంటాయి, అవి గ్రౌండ్ లెవెల్లో కొన్ని ఉంటాయి. ఎందుకంటే 3 పార్టీలు పెద్ద పార్టీలు కలవడం అంటే అది మాటలు కాదు, కానీ ఇదొక చారిత్రాత్మక అవసరంగా ఏర్పడిన కూటమి కాబట్టి అందరం కలుస్తున్నాం. ఒకటే గోల్, ప్రజలు బాగుండాలి, భవిష్యత్తు తరాలు బాగుండాలి, మనం మన స్టేట్ని అభివృద్ధి పరంలో నడిపించాలి. ఈరోజు 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం, అప్పుల కుప్పగా మారింది, ఒక్కొక్క రాజధాని లేదు. సో ప్రజలు బిడ్డల భవిష్యత్తు చీకట్లోకి వెళ్ళిపోతుంది అన్న ఒక భయంతో ప్రజలు, ఇంకా చెప్పాలంటే ప్రజలు మాన ప్రాణాలు కూడా ఈరోజు చాలా కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు చట్టం కొత్తగా తీసుకొచ్చారు, భూ చట్టం, అది land titling act.
అవును, land titling act
దాని గురించి ఏం మాట్లాడాలో కూడా తెలియదు. ఎందుకంటే ఒక్క సెంటు భూమి ఉన్నా కూడా ఇది నాది అన్న ఒక ఫీలింగ్, నాది అన్న ఫీలింగ్ ఉంటుంది.
చూపించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
మీకు తెలియదే, మీకు తెలిసే ఉంటుంది. చాలామంది ఆ డాక్యుమెంట్లు తీసుకెళ్ళి చాలా జాగ్రత్తగా భద్రపరుచుకుంటారు.
భద్రంగా దారుస్తారు.
అట్లాంటి డాక్యుమెంట్లు మీ దగ్గర కాదు, జిరాక్స్ మీకు ఇచ్చి అసలు డాక్యుమెంట్లు నా దగ్గర పెట్టుకో.
అసలు డాక్యుమెంట్స్ మా దగ్గర పెట్టుకుని
అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడు వైజాగ్ ఉంటే సర్క్యూట్ హౌస్, కలెక్టర్ ఆఫీస్ అన్నీ వెళ్ళిపోయినాయి తాకట్లోకి. తర్వాత ప్రజల ఆస్తులు కూడా వెళ్ళిపోతాయి. ఇంకా మనకు మన ఆస్తుల మీద కూడా హక్కు ఉండదు. ఇదేదో చైనాలో కమ్యూనిస్ట్ రాష్ట్రంలో
చెప్తున్నారా మ్యామ్ ఇది, ఈ విషయాన్ని చెప్తున్నారా ప్రజలకు? చెప్తున్నారా మీరు?
ప్రజలకే తెలుసండి, ప్రజలు ఎవరు అమాయకులు కాదు. మనం వెళ్ళి చెప్తే వినే పరిస్థితుల్లో ప్రజలు లేరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రజలు అమాయకులు, నేనేసే బిస్కెట్లకు ఆశపడతారు, సంక్షేమం సంక్షేమం అని పేరు చెప్తున్నారు, సంక్షేమం ఈయనకన్నా 100 రెట్లు ఎక్కువ చేస్తారు టీడీపీ వస్తే.
మోదీ గారు అడుగు పెడితే ఆ ప్రదేశం అంతా కూడా ఎంతలా ప్రపంచం చూస్తుందనేది మనం లక్షద్వీప్ ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. మాల్దీవ్స్ని బాయ్కాట్ చేశారు, లక్షద్వీప్ ఇప్పుడు ఒక రకంగా టూరిజానికి ఇండియన్స్ అందరికీ కూడా ఒక డెస్టినేషన్ అయిపోయింది. ఫ్యూచర్లో అరకులో అడుగు పెట్టిస్తారా?
ఎస్, 100% అండి.
పెట్టిస్తే ఆ వైబ్రేషన్ కానీ లేదంటే ఆ అట్రాక్షన్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేను చెప్పనవసరం లేదు, ఎప్పుడు జరగబోతుంది అది.
నేను గెలిచిన తర్వాత నేను అడగబోయే ఫస్ట్ కోరిక అదే. ఆయన మన కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టాలి, గిరిజన జీవితాలు చూడాలి, ఖచ్చితంగా అరకు ప్రాంతం ఊటీ కన్నా పాపులర్ అవ్వాలి. అండ్ అద్దాల భోగి కావాలి నేను అడిగినప్పుడు నేను అడిగి తెప్పించుకున్నాను. అసలు అద్దాల భోగి ఇనాగ్రేషన్కి ఆయన రావాలని నేను చాలా పట్టుబట్టా. అప్పట్లో నేను రీజనల్ పార్టీలో ఉండడం వల్ల కుదరలేదు. ఈసారి అయితే అసలు వదిలిపెట్టేదే లేదండి, వెంట పడి వేధించైనా సరే అరకు తెచ్చుకుంటాను, తీసుకొస్తాను ఖచ్చితంగా.
తీసుకొస్తారు ఖచ్చితంగా, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ చేయాలి అట్లా అరకు.
100% అరకుని వరల్డ్ ఫేమస్ చేయాలి,
యా, సో లక్షద్వీప్ హ్యాష్ ట్యాగ్ ఎట్లా పడిందో అరకు హ్యాష్ ట్యాగ్ పడాలి.
అరకు హ్యాష్ ట్యాగ్ పడాలి.
రైట్. అయితే ఇప్పుడు మీరు గెలుపు ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు, ప్రజల్లో తిరుగుతున్నారు. మెజారిటీ అప్పుడు 90,000 వచ్చింది, ఇప్పుడు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నాకు అంటే నా టార్గెట్ 2 lakhs పెట్టుకున్నాను, ఇంకా ఎక్కువ రావాలి.
2 లక్షల మెజారిటీ.
2 లక్షల మెజార్టీ తగ్గకూడదని పెట్టుకున్నాను.
సూపర్ మ్యామ్, ఖచ్చితంగా గోల్ రీచ్ అవుతారని నమ్మకం ఉంది.
రీచ్ అవ్వాలండి, రీచ్ అవ్వాలి, అదే ఛాలెంజ్. ఎందుకంటే ఇంత మోసం చేసిన గిరిజనులు, ఎంత మోసం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి, గిరిజనులు ఖచ్చితంగా ఆయనకి అగేన్స్ట్గా ఓటేస్తారని నమ్ముతున్నాను. సో ఒక వేవ్లో జగన్మోహన్ రెడ్డి 2 లక్షల మెజార్టీతో గెలిచినప్పుడు, ఆ మాధవి 2 లక్షల మెజార్టీతో గెలవగలిగినప్పుడు గెలవలేమా ఇంత చేసి?
ఎస్,
మోదీ గారి స్టాంప్ తోటి ఒక పర్వతం లాంటి బీజేపీ అండతోటి వస్తున్నాం కాబట్టి 100% గెలుస్తాం.
డెఫినెట్గా. ఒక పొలిటీషియన్కి ఒక బ్యూరోక్రాట్ పొలిటీషియన్ అయితే డిఫరెన్స్ చూపించారు మీరు. Because ఇప్పటికీ కూడా పొలిటీషియన్ అయితే ఇప్పటికి చాలా ఇంటర్వ్యూస్ చేస్తున్నాం, ఫ్రాంక్లీ స్పీకింగ్ 40,000, 50,000, 1,00,000, 2 లక్షల మెజారిటీతో మేము గెలుస్తున్నామని చెప్తారు పొలిటీషియన్స్. మీరు బ్యూరోక్రాట్ కాబట్టి దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటున్నాను, దీన్ని అచీవ్ చేస్తాను, అచీవ్ చేసి నేను గెలుస్తాను అని చెప్తున్నారు. సో నిజంగా మీ ఛాలెంజ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా కోసం, మా ఆంధ్ర ప్రజావాణి కోసం దయచేసి గెలిచిన తర్వాత మోడీ గారిని అట్లా తీసుకొచ్చి దాన్ని ఒక టూరిజం హబ్కి స్పాట్గా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బై ఛాన్స్ మీకు ఏమన్నా ఖచ్చితంగా రిప్రజెంటేషన్ వచ్చి యూనియన్ మినిస్ట్రీలో కూడా అవకాశం వస్తే ఒక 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 ముంబై మహారాష్ట్రకి సుష్మా స్వరాజ్ గారు, లేదా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కర్ణాటకకి నిర్మలా సీతారామన్ గారు ఎట్లాగో ఆంధ్రప్రదేశ్కి మీరు పురంధేశ్వరి గారు ఇద్దరూ కూడా అవుతారని కోరుకుంటున్నాను. Because ఆంధ్రప్రదేశ్లో ఎంపీలుగా ఉన్నటువంటి మహిళా మనులకి ఇప్పటిదాకా మీరు అన్నట్టుగా అంత గుర్తింపు రాలేదు మేడం. కాంగ్రెస్లో వచ్చింది, బట్ అంత ఇది లేదు. సో మీరైనా ఈసారి మా ప్రజల కోసం, మా ఆంధ్రావాణి కోసం అండ్ అలాగే మిమ్మల్ని ఆదరించే వాళ్ళని, మీకోసం మీరేదో చేస్తారని ఆశపడే వాళ్ళకి న్యాయం చేస్తారు. సమయాన్ని మాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇది వాటి స్పెషల్ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.